నమస్తే అండి. ఇప్పుడు మనం స్వయంభుగా వెలిసినటువంటి పార్వతీ సమేత అమరలింగేశ్వర స్వామి గుడి గురించి మనం తెలుసుకుందామండి. ఇది నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం మన్నేటికోట అనే గ్రామంలో ఉందండి. ఇది స్వయంభుగా వెలిసినటువంటి అమరలింగేశ్వర స్వామి వారి గుడి అండి. ఇది ఇది దగ్గర దగ్గర పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించ నిర్మించబడినటువంటి గుడి అండి ఇది. కాకపోతే ఆ పక్కనే ఉన్నటువంటి నది యొక్క ప్రవాహంలో ఇది మునిగిపోయిందండి. మొత్తం ఇసుకతో కప్పేయబడి దగ్గర దగ్గర ఐదు వందల సంవత్సరాల క్రితం ఆ ఇసుకలోనే ఉండిపోయిందండి. మళ్ళీ డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఈ గుడి నమూనాలు బయటపడ్డాయండి. అప్పటి నుంచి దీన్ని కంటిన్యూస్గా పూజలు అవి చేస్తూ ఉన్నారండి. సో ఇది స్వయంభూగా వెలిసిందండి. ఈ శివలింగం కూడా బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం అండి. చాలా పవర్ఫుల్ అండి ఇది. సో దీని గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం అనమాట. ఇది ఆ గుడికి సంబంధించిన మొత్తం మీకు చూపించాను కదండి వీడియో, ఆ గుడికి సంబంధించిందండి. ఇప్పుడు మీరు ఆ చెట్టు కూడా చూశారు కదండి. ఈ గుడిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఏదన్నా ఆరోగ్య అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ, నెక్స్ట్ సంతానానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ ఆ చెట్టు కనుక ముడుపు ముడుపు కడితే సంవత్సరంలోగా ఆ కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పి ఇక్కడ నానుడండి. ఇప్పుడు మనం ఆ శివలింగం యొక్క అభిషేకం చేస్తామండి, దాన్ని చూద్దాం ఒకసారి.
నమో దుందుభ్యాయ హనన్యాయ నమో దృష్టాయ ప్రపురుషాయ నమో దూతాయ ప్రహితాయ నమో శంకరాయ తేషు సముదే నమస్తే ఇష్టేషు వేదాయ నమో మేఘాయ జజ్జాయ నమో ధ్రిగాయ చ దత్యాయ నమో భవాత్యాయ చ రేష్మ్యాయ దత్యాయ నమో గోత్రాయ చ భోజ్యాయ నమో కన్యాయ నమో దుర్జాయ నమో భగవానాయ చ విఘ్నతే చ నమః
మీకు ఇందాక బ్రహ్మసూత్రం అని చెప్పాను కదండి, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. బాణం గుర్తుతో చిన్న గీతలాగా ఉన్నాయి చూసారు నిలువుగా, అలా ఉన్న వాటిని బ్రహ్మసూత్ర శివలింగం అంటారండి. అదే త్రిశూలంలాగా ఉంది చూడండి.
ఏ వృక్షేషు తస్మింజరాణీవాముషీయమామృతాదో యో రుద్రోऽగ్నయస్య
ఇది అన్ని శివలింగాలకు ఉండదండి, కొన్నిటికి మాత్రమే ఉంటుంది. ఏ శివలింగాలకైతే ఇలా బ్రహ్మసూత్రం కలిగి ఉంటే ఇది చాలా పవర్ఫుల్ అండి, కొన్నిటికి మాత్రం ఇలా ఉంటుందండి.
యజ్ఞేన దర్భానేంద్రవత్సాద్రమయవాద్రమయమీతమే వస్కవాత్మవస్తమేత్మోక్షాత్మవసాత్మశవచ్చ.
అలాంటి వాటిలో ఈ అమరలింగేశ్వర స్వామి శివలింగం ఒకటండి. అభిషేకం అయిపోయిన తర్వాత పూర్తిగా అలంకరించబడినటువంటి శివలింగం అనేది చాలా బాగా అలంకరించారండి. చూడటానికి చాలా అందంగా అనిపించింది అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి నెల్లూరు టు విజయవాడ నేషనల్ హైవేలో ఉంటుందండి. నెల్లూరు నుంచి విజయవాడ వెళ్తున్నప్పుడు మీకు రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. మన్నేటికోట అనే ఊరు వచ్చినప్పుడు అక్కడ నుంచి జస్ట్ లోపల రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఒకసారి వెళ్తున్నప్పుడు మాత్రం ట్రై చేయండి, ఓకేనా? Thank you అండి.